Hello friends, praise the Lord. Hope you all doing well. Welcome back to M T two Excellence. ఉప్పు వంటలోకి చాలా అవసరం, కానీ అది కాస్త ఎక్కువైతే ఆ పదార్థం పడవేయాల్సి వస్తుంది. అంతే stress కూడా ఒక స్థాయి వరకు చాలా ఉపయోగపడుతుంది, అవసరం కూడా. కానీ ఆ స్థాయికి మించి ఉంటే అది ఎన్నెన్నో సమస్యలకు దారితీస్తుంది. అలాగే మన ఆరోగ్యాన్ని కూడా అల్లకల్లోలం చేసి వదిలిపెడుతుంది. సైలెంట్ కిల్లర్ డిసీజ్గా మారుతున్న ఈ stress గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. United Nations Sustainable Development Solutions Network వారు వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ని ఎవ్రీ ఇయర్ తయారు చేస్తారు. అయితే మీరు తెలుసుకోవాల్సిన ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే టూ థౌజండ్ ట్వంటీ వన్ మన ఇండియా ర్యాంక్ అందులో one thirty nine out of one forty nine. Since two thousand thirteen మన ఇండియాలోని హ్యాపీనెస్ పర్సంటేజ్ అండ్ ర్యాంకింగ్స్ తగ్గుతూనే వస్తున్నాయి. మనకన్నా చిన్న చిన్న దేశాలు బెటర్గా ఉన్నాయి. ఈ రిపోర్ట్ సిక్స్ కేటగిరీస్ని కన్సిడర్ చేసి చేస్తారు. G D P per capita, health life, social support, freedom, generosity, corruption. Mainly two types of stress అయితే ఉంటుంది. ఒకటి అక్యూట్ stress అంటే షార్ట్ టర్మ్ stress, ఇంకోటి క్రానిక్ stress అంటే లాంగ్ టర్మ్ stress. ప్రొద్దున్నే పిల్లల్ని లేపి వాళ్ళని స్కూల్కి తయారు చేసి వాళ్ళ కోసం టిఫిన్ బాక్సులు ప్రిపేర్ చేయడం ఒక తల్లికి పెద్ద సవాలు అండ్ ఒక యుద్ధం చేసిన విధంగా ఉంటుంది. అంతేకాకుండా స్కూల్ అయిపోగానే పిల్లలు ఇంటికి రావడానికి సమయం కాస్త లేట్ అవుతే ఇంట్లో ఉన్న పేరెంట్స్కి గుండె దడదడగా ఉంటుంది. ఒక్క నెలలోనే పిల్లలకు ఫీజులు కట్టి యూనిఫామ్లు కొని జేబంతా ఖాళీ చేసుకున్న తర్వాత తండ్రికి ఏదైనా అత్యవసరమైన పరిస్థితులు వచ్చినప్పుడు అతనికి ఇప్పుడు ఎలా అనే ఒక భయం కలుగుతుంది. పిల్లలు కూడా ఎగ్జామ్స్ టైంలో మంచి మార్క్స్ వస్తాయా లేవా అని కూడా టెన్షన్ పడుతుంటారు. ఇవన్నీ కూడా మనల్ని stress కి గురి చేసే విషయాలే. ఒక ఇంట్లో ఉండే ఈ stress అంతటిని కూడా వాళ్ళు ఓవర్కమ్ చేయడానికి ముందుగానే ప్రిపేర్ అవుతుంటారు. మొదటిగా ఒక తల్లి ప్రొద్దునే లేచి తమ పిల్లలకి ప్రతిదీ కూడా ప్రిపేర్ చేసి పెడితే తను stress గా ఫీల్ అవ్వదు. అలాగనే ఒక ఫాదర్ కూడా ప్రతి నెల సేవింగ్స్ చేస్తే పిల్లలకు ఫీజు కట్టే టైంలో ఎలాంటి బాధ్యత అతనికి ఉండదు. అంతే పిల్లలు కూడా ప్రతి వారము కూడా ప్రతిరోజు కూడా ఏ కాన్సెప్ట్కి ఆ కాన్సెప్ట్ చదువుకుంటుంటే ఎగ్జామ్స్ టైంలో టెన్షన్గా ప్రిపేర్ అవ్వరు. దీని ద్వారా మనము అక్యూట్ stress ని అయితే మనం ఓవర్కమ్ చేయగలుగుతాం. మరి ప్రాబ్లం దేంతో అంటే క్రానిక్ stress అంటే long term stress, financial problems, bad relationships, work ప్లేస్లో కొలీగ్స్తో మరియు బాస్తో stress గా ఫీల్ అవ్వడం. మనము అక్యూట్ stress ని నిర్లక్ష్యం చేసినప్పుడే అది క్రానిక్ stress గా మారుతుంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ చాలా కాలం ఉంటాయి కాబట్టి మనం చాలా stress గా ఫీల్ అవుతాం. అందుకే దాన్ని క్రానిక్ stress అంటూ ఉంటారు. అయితే ఫ్రెండ్స్, ఏ ప్రాబ్లం అయినానో ఎంతటి stress అయినానో దానికి కారణం ఏంటి, దాని యొక్క ప్రభావం ఏంటో మనం తెలుసుకోవాలి. Reason and impact. అప్పుడే మనం ఆ సిచ్యువేషన్ని, ఆ stress ని మన కంట్రోల్లోకి తీసుకోగలుగుతాం. సింపుల్గా చెప్పాలంటే నువ్వు సిచ్యువేషన్స్ని ఎలా చూస్తున్నావు, అలాగనే నీ లైఫ్లో నువ్వు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నావు అనేది చాలా ఇంపార్టెంట్. stress కి సంబంధించిన కొన్ని లక్షణాలు మనం తెలుసుకుందాం. ఫిజికల్ థింగ్స్, Headache, restlessness, stomach upset, over eating, under eating, high blood pressure. Emotional థింగ్స్కి వచ్చేసరికి ప్రతి చిన్న విషయానికి చిరాకు పడతారు, భయపడతారు, ఆందోళన చెందుతారు, సాడ్గా ఫీల్ అవుతారు అండ్ ఎప్పుడు కూడా depression లో ఉన్నట్టు ఉంటారు. అలాగనే బిహేవియర్ థింగ్స్, నలుగురితో కలవడానికి ఇష్టపడరు, సంతృప్తిగా నవ్వలేరు, తమ గురించి తాము పట్టించుకోరు, కాఫీలు టీలు ఎక్కువగా తాగుతారు అండ్ ఆల్కహాల్కి కూడా ఎడిక్ట్ అవుతారు. దేని మీద కూడా ఫోకస్డ్గా ఉండలేరు, దేని మీద ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు అండ్ ప్రాముఖ్యంగా సొంతగా డెసిషన్స్ తీసుకోలేరు. And finally friends, But a kind word cheers it up. మనం stress ని ఓవర్కమ్ చేయడానికి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మొదటిగా మనం మార్చలేని విషయాన్ని, అలాగనే మన పరిధిలో లేని విషయాన్ని గురించి ఎక్కువగా ఆలోచించడం మానేయాలి. కంటి నిండా నిద్ర ఉండడం ద్వారా మనసు మరియు శరీరము రిలాక్స్ అవుతాయి, అలాగనే ఏకాగ్రత కూడా పెరుగుతుంది. stress ని ఓవర్కమ్ చేయడానికి ఇంకొక లక్షణం ఏంటంటే మనం న్యూ హ్యాబిట్స్ని ఫామ్ చేసుకోవాలి. అంటే సాంగ్స్ వినడం, లేకపోతే మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకోవడం, లేకపోతే డ్రాయింగ్ చేయడం, లేకపోతే స్విమ్మింగ్ చేయడం, అలాగనే పెట్స్తో కూడా ఆడుకోవడం మనం అలవాటు చేసుకోవాలి. స్నేహితులతో అలాగనే కుటుంబ సభ్యులతో మనం టైం స్పెండ్ చేయాలి. ఎందుకంటే మన వర్క్ ప్లేస్లో ఉన్న stress రిలాక్స్ అవ్వాలంటే వాళ్ళతో టైం స్పెండ్ చేయడం ద్వారానే మనం రిలాక్స్ అవుతాం అండ్ మన రిలేషన్షిప్స్ కూడా పెరుగుతాయి. అండ్ మనము మన stress కి సంబంధించిన ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మనం షేర్ చేసుకున్న టైం కూడా దొరుకుతుంది. stress ఒక ప్రాబ్లం ఎవరు కూడా చూడట్లేదు, దాన్ని కూడా ఒక ఎమోషన్ కిందకి పరిమితం చేసేసారు. కొందరేమో సాకుగా అలాగనే ఊతపదంగా ప్రతి చిన్న విషయాన్ని కూడా stress గా ఫీల్ అవుతున్నాం అని అంటుంటారు. అయితే ఫ్రెండ్స్, మీతో ఒక విషయాన్ని నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎవరైనా నేను stress గా ఫీల్ అవుతున్నాను, నాకు ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని షేర్ చేసుకోవడానికి వచ్చినప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళ ప్రాబ్లం మొత్తం వినడానికి మీరు సమయం కేటాయించండి. ఎందుకంటే దాని ద్వారా వాళ్ళు ఫిఫ్టీ పర్సెంటేజ్ రిలాక్స్ అవుతారు. అంతేగాని నీతోనే ప్రాబ్లం ఉంది, నువ్వు మార్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని చిరాకు పడ్డాం అనుకోండి, వాళ్ళు వాళ్ళ ప్రాబ్లం షేర్ చేసుకోవడం మానేస్తారు, తమలోనే ఏదో లోపం ఉంది అనుకుంటారు, అలాగే depression కి వెళ్ళిపోయి తము సూసైడ్ కూడా చేసుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరైనా stress గా ఉన్నప్పుడు కానీ stress గా ఫీల్ అవుతున్నప్పుడు కానీ మనం వెళ్ళి మాట్లాడడం మన బాధ్యత. కెఫిన్ యాంగ్జైటీని పెంచే విధంగా చేస్తుంది కాబట్టి కాఫీలు టీలు తగ్గించడం చాలా ఇంపార్టెంట్.
ఇంటి బాధ్యతలు ఆఫీస్కి, ఆఫీస్ బాధ్యతలు ఇంటికి ఎప్పుడు కూడా తీసుకురాకూడదు. ఎక్కడ పనులు అక్కడే మనం కంప్లీట్ చేసుకోవాలి, అప్పుడే మనం రిలాక్స్గా ఉంటాం. ఒక కంపెనీలో ఉద్యోగులకు సైకాలజిస్ట్ stress మేనేజ్మెంట్ శిక్షణ ఇస్తున్నారు. ఆయన ఒక గ్లాస్లో నీళ్లు తీసుకొని ఈ గ్లాస్ ఎంత బరువు ఉంటుంది అని అడిగారు. అక్కడ ఉన్న వాళ్ళంతా రకరకాలుగా చెప్పారు. గ్లాస్ ఖచ్చితంగా ఎన్ని గ్రాములు బరువు ఉంటుంది అని సమస్య కాదు, దీన్ని ఎంతసేపు మోయగలుగుతామన్నది సమస్య. చిన్న గ్లాసే పది నిమిషాలు పట్టుకుంటే ఏమీ అనిపించదు. గ్లాస్ బరువు మార్పు లేకపోయినా ఎంత ఎక్కువ సమయం పట్టుకుంటే అంత ఎక్కువ బరువుగా అనిపిస్తుంది. stress కూడా అంతే. ఒక క్షణం దాని గురించి ఆలోచిస్తే ఏం అనిపించదు, కాస్త ఎక్కువసేపు ఆలోచిస్తే బాధ మొదలవుతుంది. రోజంతా ఆలోచిస్తే బుర్ర పని చేయడం మానేస్తుంది, ఇంకే పని కూడా చేయలేరు. అందుకే ఒత్తిళ్లను ఎక్కడికక్కడే వదిలించుకోవాలి. రోజు తరబడి మోయకూడదు. జీవితం అన్నాక ప్రాబ్లమ్స్ సహజం. ఈ క్షణంలో అనుభవిస్తున్న బాధ, వేదన ఏవి కూడా శాశ్వతం కాదు. Everything is temporary, everything is not permanent. పరిస్థితి మారుతుంది. ఒక విషయంలో ఓటమి ఎదురైతే జీవితంలో ఓడిపోయినట్లు కాదు, మరో విషయంలో తప్పకుండా విజయం సాధించవచ్చు. చేయాల్సిందల్లా ధైర్యంగా ముందుకెళ్ళడమే. ఫైనలీ ఫ్రెండ్స్, మీ ఎక్యూట్ స్ట్రెస్సెస్ని క్రానిక్ స్ట్రెస్సెస్గా మార్చుకోకండి, because అవి మీ హెల్త్ను కూడా పాడు చేయగలుగుతుంది. సో ప్రతి విషయాన్ని ఎక్కడిదక్కడనే వదిలించుకోండి, ప్రతి దాన్ని కూడా ప్రిపేర్డ్గా ఉండండి. ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక పెద్ద stress గా కన్సిడర్ చేయకండి. ఎవరైనా తమ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకున్నప్పుడు వాటిని వినండి, దానికి వీలైతే సొల్యూషన్స్ కూడా ఇవ్వడానికి ప్రయత్నించండి. దాని ద్వారా మన వరల్డ్లో మన ఇండియాని బెస్ట్ ర్యాంకింగ్కి తీసుకెళ్ళగలుగుతాం. మన ఇండియాని కూడా బెస్ట్ హ్యాపీనెస్ కంట్రీగా మనం మార్చగలుగుతాం. May God bless you. Thank you.